గిట్టుబాటు ధర కోసం నెల్లూరు జిల్లాలో రైతులు రోడ్డెక్కారు. రోజు రోజుకి ధాన్యం ధర పతనమవుతోందని వారు ఆందోళన చెందుతున్నారు. కొడవలూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసిన రైతులు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. గత సీజన్లో 23,000 వరకు ఉన్న ధాన్యం ధర ప్రస్తుతం 17,000కు పడిపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎగుమతులకు అనుమతించకపోవడం వల్లే ఈ పరిస్థితి వస్తోందని రైతులు చెబుతున్నారు. ఎకరా సాగుకు 40,000 వరకు ఖర్చు అవుతోందని, గిట్టుబాటు ధర లేకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు వాపోయారు. రైతుల కష్టాలను అర్థం చేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు తమకు మద్దతు ధర కాకుండా గిట్టుబాటు ధర అందివ్వాలని రైతులు కోరారు.
రైతులకి, రైతులకి, రైతులకి,
రైతుల వరి పంటకి, రైతుల వరి పంటకి, రైతుల వరి పంటకి, రైతుకి ఆత్మహత్యలు జరగకుండా, రైతుల ఆత్మహత్యలు జరగకుండా, రైతులకి
ఇంకోటి ఏంటంటే, గత సంవత్సరం వడ్ల రేటుకి ఈ సంవత్సరం రేట్లకి చాలా తేడా వచ్చింది. పోయిన సంవత్సరం మార్చిలోనే 23-24 వేల రూపాయలు ఉన్న వడ్లు ఇప్పుడు ఫిబ్రవరి స్టార్టింగ్లోనే 16,000, 17,000 ఆ స్థాయిలో జరుగుతున్నాయి. ఇంకా కోతలు స్టార్ట్ కాలేదు. దీనికి జిల్లా రైతాంగంలో ఒక అపోహ ఏర్పడింది. ఏమంటే, డిప్యూటీ సీఎం గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఈ రేషన్ బియ్యం కోసం కాకినాడ పోర్టులో వాళ్ళు చేసుకున్న చర్యల వల్ల ఈ విధంగా ఎక్స్పోర్ట్ ఆగిపోయి రేట్లు పడిపోయినాయని ఒక అపోహ ఉంది జిల్లా రైతాంగం మొత్తంలో. జిల్లా రైతాంగంలో అపోహ ఉంది. దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. దానివల్లనేనా లేకుంటే ఏరే కారణాలు ఉన్నాయా? గత సంవత్సరం ఎందుకు ఆ రేటు ఉండింది, ఈ సంవత్సరం ఎందుకు తగ్గిపోతుంది? మిగతా ఖర్చులు తగ్గటం లేదు, బియ్యం రేట్లు తగ్గటం లేదు, ధాన్యానికి మాత్రం ఎందుకు తగ్గుతుంది రేటు అనేది జిల్లా రైతుల్లో చాలా ఆందోళనగా ఉండరు. మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన ఏరియాలో కానీ 80% కౌలు రైతులు ఉండేది. మిగిలిన 20% సొంత భూముల నుండి వ్యవసాయం చేసేవాళ్ళు, మిగిలిన అందరూ కౌలు రైతులు. ఆ రైతులకి బెనిఫిట్స్ అందటం లేదు. రైతులంటే వ్యవసాయం చేసేవాడే రైతు. వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వాడు రైతు. పొలాలు కొనేసి కౌలుకి ఇచ్చిన వాడు రైతు ఎట్ట అవుతారు? భూ యజమాని అవుతాడు కానీ రైతు కాడు. ఇప్పుడు వాళ్ళు క్రాప్ లోన్ కానీ లేకుంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ మొత్తం వాళ్ళకి వస్తుంది. తర్వాత రైతు భరోసాని, రైతు భరోసా ఇస్తారు, పెట్టుబడి సాయం ఇస్తారు. ఎవరికి ఇస్తున్నారు? రైతుకి ఇవ్వాలా? వ్యవసాయం చేసే రైతును గుర్తించండి. పొలం పొలంకి ఇస్తున్నారు కానీ రైతుకి ఇవ్వాలా?
రైతు అవసరం ఏరే పనులకు పోతున్నారు కానీ రైతు వ్యవసాయం పనులకి ఎవరు రావట్లేదు. ఎందుకంటే కారణాలు ఇయే, మీకు తెలిసిందే అది. ఉచితాలు ఉచితాలు అలవాటు చేసి మేము ఏ గవర్నమెంట్, ఒక గవర్నమెంట్ తప్పు పట్టలేదు, అందరినీ అంతే. ఉచితాలు అలవాటు చేయొద్దు, అదే చెప్తున్నాం. అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించండి చాలు, అన్నం మీరే వండి పెట్టబాకండి. అది ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సీఎం గారితో మాట్లాడి వెంటనే మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర ఏ విధంగా ఖర్చు అవుతుంది, పంట ఎంత వస్తుంది, ఏ విధంగా ఉన్నది, గిట్టుబాటు ధర ఉంటే అందరూ బాగుంటారు. రైతు బాగుంటే ఆ మిగతా వాళ్ళకు కూడా అందరికీ కొనుగోలు శక్తి వస్తుంది. రైతు కూలీలు కానీ మిగతా వాళ్ళు కానీ అన్నీ బాగుంటాయి, వ్యాపారాలు కానీ అన్నీ బాగుంటాయి. ఓకే అండి.
ఇప్పుడు మేము గిట్టుబాటు ధర కోసమే ఇక్కడ రావాల్సి వచ్చింది. ఒక ఎకరాకి పంట పండించాలంటే 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 40,000 రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ 4 పుట్లు అవుతున్నాయి. 4 పుట్లు 15,000 16,000 లెక్కన 64,000 వస్తుంది. 64,000లో 40,000 రూపాయలు పోతే ఇక నా కౌలు రైతులు ఏమని చేయాలి? 1.5 పుట్టి కౌలుకు పోతుంది. ఇక 2.5 పుట్టి, 2.5 పుట్టి అంటే ఆడ ఇక 40,000 రూపాయలు సరిపోతుంది అక్కడ. కాబట్టి మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం.